రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, మన ఛానల్ అయితే 2K subscribers, 2000 మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అయిందండి. ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. ఇంకోటి ఇప్పుడు ఏమంటే ఈ మొక్క చూడండి, 14 రోజుల మొక్క. దీనికైతే ఏం రోగం అయితే లేదు. అయితే ఎక్కడన్నా చూస్తే అగ్గిచెడి పురుగు మాదిరిగా ఎక్కడన్నా ఏదో ఒక చెట్టుకుంది. దానికి ఏది కొడితే స్ప్రేయింగ్ బాగుంటుందో తెలుసుకుందాం. దేనైతే గరుడా కంపెనీ వారి కైట్ మరియు ఏరీస్ వారి మ్యాక్స్ రెండు కలిపి స్ప్రే చేస్తే బాగుంటుంది. గరుడా కంపెనీ కైట్లో ఇండాక్సోకార్బా మరియు అస్థిమా ఫ్రైడ్ ఉంటుంది. దీన్ని 1 mlతో 1 ml డోస్తో స్ప్రే చేయాలి. మరియు ఏరీస్ మ్యాక్స్ అయితే 2 గ్రామ్ డోస్తో స్ప్రే చేయాలి. మ్యాక్స్లో అయితే ఫార్ములా 6 టైప్లో అన్నీ ఉంటాయి. చూడండి, 2.5 ఎకరాల్లో టమోటా సాగు అయితే చేసినారు వీళ్ళు. దాదాపుగా డ్రెంచింగ్ అయితే అయిపోయిందండి నిన్ననే, ఇంకా స్ప్రే చేస్తున్నారు చూడండి. ఇదైతే జయహో మొక్క అండి, జయహో సీడు. జయహో సీడ్ అయితే సూపర్గా ఉంటుంది. నా వరకు అయితే నేను పండించిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి జయహో సీడ్ అయితే సూపర్. ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే జయహో సీడ్ బెస్ట్ అండి. సాహో తర్వాత జయహో సీడ్ బెస్ట్. చూడండి, దీనికైతే మనము డ్రెంచింగ్ చేయించినాము. డ్రెంచింగ్ చూడండి.